నా జన సైనికులు, నా లీడర్లందరూ కూడా, ముఖ్యంగా వేదికని అదే నుంచి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నా సోదర సమానులు గుర్రాల అయ్యలు గారికి, మిగతా పెద్దలకి, అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, అన్నింటికంటే ముఖ్యంగా ఈ కలియుగంలో కూడా రామలక్ష్మణులాగా అన్నదమ్ములా కలిసిన మా గొరపల్లి బ్రదర్స్ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాన్ని నిజమైన జనసేన లీడర్లైన జనసేన నాయకులైనా అలాగుండాలి. పదవిచ్చినా, పదవి ఉన్నా, పదవి లేకపోయినా జెండా భుజం మీద ఉండాలి. జనసేన ఎలాంటి నాయకులు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అలాంటి నాయకులు మీరు జన సైనికులు ఈ రోజు ఉండబట్టి ఈ రోజు మన పార్టీ జెండా రెపరెపలాడుతుంది. ఢిల్లీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా జనసేన వాయిస్ పడుతుందంటే మీలాంటి నాయకులు, మీలాంటి అన్నదమ్ములు మనం ఒక్కడే తెలుసుకోవాలి. ఈ రోజు పదవి ఉంటే జై జనసేన, పదవి లేకపోతే పక్క పార్టీలో పోయే నాయకులు మనకు వద్దే వద్దు. 11 సంవత్సరాల భుజం మీద జెండా వేసి మోస్తూ పోరాటాలు చేశాం. మరో 20 సంవత్సరాల పోరాటం చేస్తూనే ఉన్నాం. జనసేన జెండాని మన భుజం మీద మోస్తూనే ఉన్నాం. అన్న పవన్ కళ్యాణ్ అడుగు జాడల్లో నడుద్దాం. జనసేన పార్టీ పెట్టింది మీలాంటి అన్నదమ్ముల కోసం, అక్క చెల్లెల కోసం, రైతుల కోసం, విద్యార్థుల కోసం. మన రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుందని కోరుకునే వ్యక్తుల్లో గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్. అలాంటి నాయకుడు అడుగు జాడల్లో నడుస్తుంటే మనం చాలా గర్వంగా రమ్మిగా ముందుకెళ్ళాలి. సిద్ధం గిద్దమని వైఎస్ఆర్సీపీ గోండానా కొడుకులు విరుచుకు పడుతుంటే మనం పిడికిలు గట్టిగా బిగించి వంగలో పెట్టి గొద్దల్లా కొడుకులు ఒక్కొక్కరు కూడా దేనికి భయపడకుండా ధైర్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని మన గుండెల్లో నూరు పోసుకొని జనసేన జెండాని ఈ కూటమి ద్వారా రెపరెపలాడించి 2024లో మన కూటమి ప్రభుత్వం రాబోతుంది. మీ అందరికీ మంచి రోజులు ఉంటాయి. ప్రతి విద్యార్థి బాగుంటారు, ప్రతి ఆడపిల్ల హ్యాపీగా చదువుకుంటారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చూశారు, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్ర రాష్ట్రంగా తయారు చేశారు. ఎక్కడ పడితే అక్కడే గంజాయి విచ్చలవిడిగా ఉంటుంది. నా అన్నదమ్ములు కాలేజీలకు వెళ్ళి చెడిపోతున్నారు, విద్యావంతులు చెడగొడతారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికైనా సిగ్గు బిడువు ఉంటే దిగిపోవాలి. కానీ ఇంకా నాకు సిద్ధం 170 అని చెప్పేసి గతవ కబుర్లని చెప్పుకుంటే పప్ప గడిపిపోయే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. మనం ఏం భయపడక్కర్లేదు. ఇంకొక మా అయితే నెల రోజుల్లో మన ప్రభుత్వం రాబోతుంది. మనందరం పాలించుకొని తిరిగి ఈ పరిపాలన ప్రజలకు అందించే రోజు దగ్గరలో ఉంది. అందరూ ధైర్యంగా, చాలా దృఢంగా, బలంగా సొంత అన్నదమ్ముల్లా ముందుకెళ్ళి పల్లెల్లోకి వెళ్ళి ప్రతి ఒక్క ఓటర్ని కూడా ప్రలోభితం చేసి మన కూటమికి ఓటేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై హింద్, జై జనసేన.
ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం.
ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.